అమ్మయ్యా, వచ్చాడ్రా పెళ్లి కొడుకు. రండి రండి, మీకోసం ఎదురు చూస్తున్నాం.
అంత ఖాళీగా ఉన్నారా? ఏదో జోక్ కట్ చేసా ఓపెన్ గా. అన్ని ఏర్పాట్లు రెడీయేగా? అవు. ఏంటి పెళ్లి చూపులు లోపల అరేంజ్ చేశారా?
అవునండి.
బయట చేస్తే బెటర్ కదా ఓపెన్ గా. నేనన్నీ ఓపెన్ గా ఉంటాను.
చూస్తుంటేనే తెలుస్తుంది పైన అంతా ఓపెన్.
రండి రండి.
ఇతనెవరు?
వెంకట్రావు గారు, పెళ్లి కూతురు తండ్రి.
లోపలికెళ్ళి మాట్లాడుకుందాం రండి.
నో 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 నో, కార్యక్రమాలన్నీ బయటే. నేను ముందే చెప్పాను కదా ఓపెన్ గాని. కమాన్. నా పేరు సీతా వైకుంఠం.
మధ్యలో స్టాపులు లేవా?
నేను ఓపెన్ యూనివర్సిటీలో లెక్చరర్గా పనిచేస్తున్నాను. ఏదైనా ఓపెన్ గా మాట్లాడటం నాకు అలవాటు. అంతెందుకు, ఆదివారం అయినా బయటికి వెళ్ళను, మూసేసిన షాపులు చూడాల్సి వస్తుందని.
ఇంత ఓపెన్ పాలసీ తట్టుకోలేకే మొదటి పెళ్ళం లేచిపోయి ఉంటది.
షేడా, మొదటి పెళ్ళాం సంగతి అనవసరం. ఇప్పుడు అమ్మాయిని చూపించండి ఓపెన్ గా.
ఓపెన్ గా పెళ్ళైనాక చూద్దువు గానీ ఇప్పుడైతే మామూలుగానే చూడు.
పెళ్లికి ముందు ఎంటర్టైన్మెంటా?
ఎంటర్టైన్మెంటా? గవే పెళ్లి చూపులు.
పెళ్లి చూపులా? మరి పెళ్లి కూతురు ఎవరు?
మధ్యలో వచ్చి తొడతో పాటు అన్ని చూపెట్టిందే ఓపెన్ గా ఆ అమ్మాయి.
ఆ అమ్మాయి పెళ్లి కూతురా? మరి మిగతా వాళ్ళు ఎవరు?
ముత్తైదువులు.
ముత్తైదువులా?
ఏదో మోడలింగ్ నేర్చుకుంటుందండి, తన కాళ్ళ మీద తాను నిలబడాలని.
కాళ్ళ మీద నిలబడటం ఏంటా బాబు, కాళ్ళు చూపించే నిలబడుతుంది కదా.
చూడండి సార్, అనవసరంగా కంగారు పడుతున్నారు.
ఏంటి?
పిల్ల మాత్రం బంగారం.
అవునండి, ఎవరితోనైనా ఆప్యాయంగా ఉంటుంది. మీరు ఓపెన్ కాబట్టి తను ఎంతో ఓపెన్ గా ఉంటుంది.
ఇంటికి వచ్చిన వాళ్ళ కాఫీ ఇవ్వకుండా పంపించదు, ఇక కాపురం అంటారా?
ఏంట్రా కాపురం? ఏంటి తొడలు చూపించిన దాంతో కాపురం చేయమంటావా? చంపేస్తాను నిన్ను.
అది కాదు అల్లుడు గారు.
లోపల తీసుకెళ్ళి చంపేస్తాను. లేకపోతే లోపల తీసుకెళ్ళారు వాడిని. మళ్ళీ వాడు నా కంట కనపడ్డా?
Yeah, shoot Ranga here. <laughs> Oh, yeah. Oh, hi, Hollywood girls, how are you?
Good morning, sir.
Yeah, good morning. Oh, Barisha, how are you? I'll get you next time, man. <laughs> Okay, okay. సరిగా వెయ్. Okay, bye-bye. Keep in touch with me, okay? Hey.
Sir?
చేసే పని సక్రమంగా చేయాలి. సిగరెట్ అంటే చాలా తెలీదు అంటే
సారీ సార్. ఇదిగోండి సార్.
సార్, నెక్స్ట్ ఏ సీన్ సార్?
నేను వచ్చి చెప్తారా? Go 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 go. ఏయ్
సార్.
ఏయ్, కమ్ here. Down down.
అలాగే.
ఏ రోజుకైనా నేను డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ అయి నిన్ను నా అసిస్టెంట్గా పెట్టుకోలేదంటే నా పేరు నువ్వు పెట్టుకో, లేదా నీ ఇంట్లో కుక్కకు పెట్టుకో. Shoot Sundar, shoot Sundar, shoot Sundar అని.
నీకు ఈ రోగం పుట్టి చాలా రోజులైంది. ఈ రోజే దానికి క్లైమాక్స్ ఇస్తా.
ఏరా ఫ్లాష్ ఫార్వర్డా?
లేదన్నా.
ఏంటి లేదన్నా? నువ్వు చీఫ్, నేను అసిస్టెంట్, దానికో డ్రీము, అందులో చిన్న రివెంజ్, ఇలా డెవలప్ చేసి సీను షూటింగ్ కూడా మొదలుపెట్టావా?
అన్నా
వెళ్ళు. ఇంకోసారి ఇలా కూర్చొని కలలు కనటం చూశానంటే కైమా కొట్టేస్తాను.
ఈ రోజు కాకపోతే రేపైనా నేను పెద్ద కెమెరామెన్ అయ్యి నిన్ను నా అసిస్టెంట్ గా పెట్టుకోకపోతే నా పేరు తీసి నీ ఇంటి కుక్కకు పెట్టుకో, లేదంటే నువ్వే పెట్టుకో. షూట్ రంగా షూట్ రంగా షూట్ రంగా అని.
ఈ ట్రీట్మెంట్ ఎందుకో అర్థమైందా?
అర్థమైందన్నా.
ఎందుకు?
ఊహించుకోకుండా ఉంటారు కన్నా.
Very good, keep it up.
ముందు చూసినాడు.
ముందు చూసి నడుస్తున్నా.
ముందంటే నీ ముందు కదా, మా ముందు. ముందుకు చూడు.
ఇప్పటికి ఇంకా నా వయసు సింగరం గాడు
రూమ్స్ బాగుంది.
వీడేంటి ఇక్కడికి వచ్చాడు?
సరిగ్గా చూసి తాళం తీరా.
కప్ప పెద్దది, తాళం చిన్నది, లేట్ అవుతుంది సార్.
తాళం చిన్నదైనప్పుడు కప్ప పెద్దది ఎందుకు వేసేవరా ఎదవా?
మీలుంటి వస్తారని తెలియక. రండి సార్.
నడు నడు.
రండి. ఏం సార్ రూమ్ బాగుందా?
నువ్వెక్కడికి రా, అక్కడ పెట్టి వెళ్ళు.
సార్ ఇంటికి మీ డీసెంట్ ఇండీసెంటా?
మా డీసెంట్ అయితే నీకెందుకురా? వెళ్ళ అవతలకే. ఎదవ క్వశ్చన్స్ నువ్వు వెళ్ళ.
ఏం సార్ తోస్తున్నారేంటి అంత అర్జెంటా?
అవతలకే.
ఎందుకు ఆ కుర్రాడి మీద అంత ఇరిటేషన్? పాపం చిన్న కుర్రాడే కదా, అతనికి ఏం తెలుసని?
తెలియంది తెలుసుకుంటాడు డార్లింగ్. ఈ కాంపిటీషన్ వరల్డ్ లో అలర్ట్ గా ఉండాలి. నువ్వు కూడా అలర్ట్ గా ఉండు. కమాన్ కమాన్ కమాన్.
మేడం మేడం, మేడం తప్పుగా మేడం, ఇందాక చప్పుడు మర్చిపోయాను.
ఎవడా నువ్వు? మళ్ళీ ఏంట్రా?
మీకు ఏ హెల్ప్ కావాలని 24 hours online madam.
Online? ఇంకొక సెకండ్ ఇక్కడ ఉన్నావంటే నీకు డెడ్ లైన్ చూపిస్తాను.
అయ్యో
సార్ సార్, మేడం మేడం madam, ఏయ్ పెద్ద వేస్ట్ క్యాండిడేట్ లా ఉన్నాడు.
Good morning sir.
Good morning, good morning. కూర్చోండి. అబ్బో ఏమిటి ఇవాళ స్టూడెంట్స్ గుడ్ మార్నింగ్ చెప్తున్నారే?
రోజు మేము చెప్తున్నాం సార్, టెన్షన్ లో మీరే పట్టించుకోవట్లేదు.
కరెక్టే.
ఏం సార్ మీ చేతికేమైంది సార్?
ఇది రాత్రి కింద పడ్డానమ్మా.
అదేం కాదు, టెన్షన్ లో ఎవరినో గుద్దేసి ఉంటారు.
ఎవరాది?
నేనే సార్.
అనుకున్నాను రా, ఇటువంటి పిచ్చి పిచ్చి కౌంటర్లు వేసేది నువ్వేనని. కూర్చో.
డియర్ స్టూడెంట్స్, పాఠం మొదలు పెట్టబోయే ముందు మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను. అసలు కాలేజీ లైఫ్ గురించి మీరేమనుకుంటున్నారో చెప్పగలరా?
సార్ ఏం చెప్పమంటారు sir, Salman Khan jeans, Shahrukh Khan T shirt, Pawan Kalyan bag వేసుకుని రేంజర్ సైకిల్ మీద రేజే వెళ్తుంటే ఆ స్టైలే వేరు సార్.
నువ్వు ఇక్కడ కాదు కానీ సినిమాలో ట్రై చేయి బాబు.
మీరు ప్రొడ్యూస్ చేస్తే నేను హీరో అవుతాను సార్.
మేమెందుకు, సంవత్సరం అయితే నువ్వే ప్రొడక్షన్ మొదలు పెడతావుగా. కూర్చో.
సార్, కాలేజ్ అంటే teenage love age sir.
Cabbage పువ్వేం కాదు, కూర్చో.
సార్ కాలేజ్ అంటే యూత్ సార్, హ్యాపీగా సీతాకోక చిలుకలాగా ఎంజాయ్ చేయొచ్చు సార్.
ఓహో, సీతాకోక చిలుకలు అందంగా ఉంటాయిరా, నువ్వు దున్నపోతులా ఉంటావు. కూర్చో.
సార్. హరే రామా, ఏమి చదువు, ఆ బోడీ చదువు, అసలు ఈ చదువు నేను ఎందుకు చదవాలి? ఎంత చదివినా 5 సంవత్సరాల నుంచి ఇదే చెప్తారు. అసలు ఏంటి ఈ డ్రామా? ఆ మీసాలోడు, ఆ పొట్టేసుకొని, ఆ సూట్ వేసుకొని, నా బొందేసుకొని.
ఎక్కడికి రా?
అబ్బే అలాంటిదేం లేదు సార్, నేను మిమ్మల్నే ఎత్తుకుతున్నాను సార్.
గత 5 సంవత్సరాల నుండి నీకు నాకు మధ్య జరుగుతున్న పోరాటమురా ఇది. క్లాసులు ఎగ్గొట్టి బయట తిరగాలని నీ ప్రయత్నం, బయట తిరిగే నిన్ను క్లాసుల్లోకి ఎలా పంపాలని నా ప్రయత్నం. ఇంకెంతకాలంరా ఈ పోరాటం?
నన్ను నమ్మండి సార్, నేను మీ గురించి వస్తున్నాను సార్.
నా కోసమా? ఇక్కడ ఏం కథలు చెప్పకురా, వెళ్ళు.
సార్ ఇవి చేతులు కాదు సార్.
పిచ్చి పిచ్చి వేషాలు వేయకు. I say go to your class.
Okay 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 okay.
Boss, ఈ రోజు బేరాలతో రఫాడించేయాలి. ఆ వచ్చే చిల్లరతో బాక్స్ బద్దలైపోవాలి. దాంతో మన కొట్టు పేరు టాపు లేచిపోవాలి. ఆ అవతల కొట్టుడు కోసలు కదిలిపోవాలి. అలాగే నన్ను దీవించు బాసు. షోలా హై ఆంఖో మే తూఫా హై సాన్సో మే.
ఏమాయ్, నువ్వు ఈ పేడ మనిషివా?
ఏంటండి? <laughs> మెగాస్టార్ మనిషినండి, ఆయన భక్తుండండి, ఆయన
ఓయ్, ఏంటి
మీరు నా చిరంజీవి, మీరు నా మెగాస్టార్, మీరు నా చిరంజీవి. మెగాస్టార్ వచ్చారు, మెగాస్టార్ వచ్చారు. నమస్కారం బాబా, నమస్కారం. ఈ భక్తుడి మీద కరుణించి హైదరాబాద్ నుంచి ఇంత దూరం వచ్చారా?
ఏంటి ఇది? ఏంటి గొడవ? నువ్వు అనుకున్నట్టుగా నేను సినీ యాక్టర్ చిరంజీవిని కాను. నా పేరు సురేంద్ర.
సినిమాలో ఎలా చెప్తారో అచ్చం అలాగే చేస్తారా బాబు. అదే పోజు, అదే స్టైలు, కాళ్ళ కప్లింగ్ వేసుకుంటారు.
అరే
మీరే చిరంజీవి, మీరే చిరంజీవి, డౌట్ లేదు.
ఏ, నీకేమైనా మతిపోయిందా?
అయ్య బాబు, ఇప్పుడు మతిపోవడం ఏంటండి బాబు, మీ పుట్టినరోజు ఫంక్షన్ నాడే పోయింది.